ఏమేం చేస్తాను టిఫిన్ వద్దు?
పూరీలు, ఉల్లగడ్డ, బఠానీ కుర్మా.
పూరీలు పూరీలు బఠానీ కుర్మా, గుడ్డు లేదా?
ముందుగా వేస్తాం సార్.
ఎప్పుడు తెచ్చావు?
ఇప్పుడే
ఉడకబెట్టినావా?
పెట్టా రెండు పొయ్యిలు అంటించిన.
ఎన్ని గంటలకు పెట్టాలి టిఫిన్ నువ్వు?
ఎనిమిది పెడతాం, బడి లేదు కాబట్టి ఎనిమిది సార్.
ఓ గుడ్లు ఎప్పుడు ఉడుకుతాయి?
గుడ్లు
గుడ్లు నువ్వేం పెడతావు? నేను అడుగుతా చెప్తాను. నువ్వు గుడ్డు పెడతాని, గుడ్డు పెడతాను మీకు ఆదివారం. మళ్ళీ ఏమో గుడ్డు పెట్టలేదే ఈరోజు, ఉడకబెట్టా నువ్వు.
రెండు పొయ్యిలు అంటించిన.
ఏడ ఉడకబెడతాను నేను అడిగితే చెప్తాను. నువ్వు టిఫిన్ ఏంటంటే చెప్తే ఏం చెప్ప చెప్పాలి కదా నువ్వు. పూరి గుడ్డు పెడతానని. ఏమంటే గుడ్లు
అయ్యో షోరూంలో పెట్ట అంతే పొయ్యిలు అంటించి.
ఉడకబెట్టాలి కదా నువ్వు. నువ్వేం పెట్టలేవు, అబద్ధం చెప్తాను.
ఇప్పుడు ఆదివారం సార్,
అవునమ్మా, ఇప్పుడు ఎన్ని గంటలకు పెట్టాలి? ఏడున్నరకు టిఫిన్ పెట్టాలా? ఎనిమిది అవుతుంది.
రోజు ఏడున్నరకే బడింటే.
గుడ్లు ఎప్పుడు ఉడుకుతాయి? గుడ్డు అవి డెబ్బయా?
డెబ్బై అరవై మంది ఉన్నారు ఇప్పుడు.
ఎన్ని ఉండేది? ఉండు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది ఉన్నాయి గుడ్లు. మిగతాయి మీకు గుడ్లే పెట్టడం వల్ల మీరు అబద్ధం చెప్తున్నారు. అసలు ఏడ గుడ్డుకు రా రా, ఒక ఇద్దరు రాండి, ఇట్లా పెద్ద పిల్లలు రాండి.
కూర్చొని చెప్పు. లెక్క పెట్టండి గుడ్లు.
గుడ్లు లెక్క గట్టిగా పెట్టు. ఇంకా థర్టీ గుడ్లు థర్టీ ఎగ్స్ తక్కువ ఉన్నాయి కదా, ఎట్లా పెడతారు మీరు? ఒక్కొక్కటి హాఫ్ హాఫ్ చేసుకుంటారా? హాఫ్ హాఫ్ చేసుకుంటారా?
Hello madam.
Idli
Sir.
Yeah సారమ్మా,
sir sir నమస్తే సార్.
నేను రామగోపాల్ రెడ్డిని మాట్లాడుతా ఉన్నా.
చెప్పండి సార్.
హాస్టల్కి రావమ్మా నువ్వు పొద్దున్నే ఒక పూటన్నా. ఏ ఊర్లో ఉంటావు నువ్వు?
ఇస్తా సార్.
ఎప్పుడు వచ్చేది? పొద్దున పూటన వచ్చి చూసుకోవయ్యి.
పొద్దున్నే చూసుకుంటా సార్. ఈరోజు ఆదివారం అని కొంత లేటుగా వద్దామని ఉన్నా సార్.
పిల్లలు ఎంతమంది ఉన్నారు మేడం?
మామూలుగా స్ట్రెంత్ నాకు హండ్రెడ్ ఉండాలి సార్.
ఎంత?
ఒక ఇరవై మంది ఇరవై ఐదు మంది ఉంటారు. డెబ్బై కాడికి ఆడు ఉండాలి సార్.
డెబ్బై కాడికి ఆడున్నా. గుడ్లే లేవిడా, గుడ్లే లేవు, గుడ్లే ఉడకబెట్టాలి. నువ్వు ఆంజనేయులు మీరు అందరూ కుమ్మక్కై గుడ్లు ఇవ్వకుండా పిల్లలు కడుపు కొడుతున్నారు మీరు. డెబ్బై గుడ్లు ఉంటే ఆంజనేయులు నెంబర్ కలుపు, లైన్లో కలుపు, కాన్ఫరెన్స్ కలుపు. ఆంజనేయులు ఆంజనేయులు కాన్ఫరెన్స్ కలుపు నెంబరు.
Sunday sir.
పాలు పోయిరా అటు మీరు పాలు ఉన్నాయేమో.
ఈరోజు లేరు సార్.
అందరినీ వివరాలను పెట్టుకుంటాం మీ బదులు. గుడ్లే కూడా గుడ్లు ఉడక, నువ్వు గుడ్లే ఉడకబెట్టలు ఎప్పుడు ఉడకబెడతావు? గుడ్లు లేవు, గుడ్లు ఉంటే కదా ఉడక.
పొయ్యిలు ఉన్నాయి సార్, తక్కువ ఉన్నాయని అది కావాలని
అమ్మా తల్లి, నీ దగ్గర గుడ్లే లేవు, గుడ్లే లేకుండా నువ్వు ఎట్లా గుడ్లు ఉడకబెడతావు?
పైన ఉన్నాయి.
ఏంటికి ఇస్తారని గుడ్లు నీకు? నీ ఆస్తులు నీ చూసుకో.
మేము తెచ్చుకుంటాం, ఆడ ఈడ వాడుకుంటాం ఏం చేద్దాం?
తెచ్చి పెట్టుకోవాలి కదా నువ్వు.
ఇప్పుడు రెండు రూపాయలు అయిపోయినాక తెచ్చుకున్నాలని ఉన్నా.
అబద్ధాలనే చెప్తాను.
వాడుకుంటా ఆడ ఈడ రెండు చోట్ల.
ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
మాది గుడ్డివారి పల్లె చివరిలో ఊరు.
గొడ్డుమరి అయితే పో, చాలించుకోబో, వీరలం పెట్టుకుంటా వీడ. మీ ఇష్టాన్ని మోసం చేసుకుంటే పిల్లలు నువ్వు వార్డను కలిసి ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది వార్డను?
రోజు.
మళ్ళీ రాలేదు ఈరోజు. సండే కాబట్టి రావాలా. రోజు మీరు పద్దెనిమిది టిఫిన్ తిని స్కూల్కి పోతారు, రాత్రికే కదా మీరు ఇంటికి వచ్చేది. మళ్ళా ఆదివారం పూట నుండి చూసుకోవాలి కదా.
సార్ లైన్లో ఆయన ఆంజనేయులు మాట్లాడుతున్నారు సార్.
ఆంజనేయులు,
సార్ సార్ నమస్తే సార్.
నేను రామగోపాల్ మాట్లాడతాను, నువ్వు గుడ్లు సప్లై చేయవా ఇక్కడ హాస్టల్కు? నువ్వు మీ వార్డును అందరూ కలిసి మొత్తం గుడ్లు మిగిలేటని పంచుకొని పిల్లలు కడుపు కొడుతున్నారు మీరు. గుడ్లు గుడ్లు ఇవ్వ. ఆదివారం పూట డెబ్బై మంది పిల్లలు ఉన్నారు, నలభై తొమ్మిది గుడ్లు ఉండే ఇరవై ఒక్క గుడ్లు సగం మంచికి సగం సగం పెడతారా? తమాజ్ చేస్తాను తమాజ్. ఏ ఊరినిది?
తెస్తాడనుకున్నా సార్ నేను.
మా అర్సద్దులో చూసుకోవాలా లేదా నువ్వు వార్డన్గా? నువ్వేం పనిలో కూర్చొని ఆడ కూర్చొని రెస్ట్ తీసుకుంటా అంటే పిల్లలకి గుడ్లు ఉండాలి చూసుకోవా? నిన్న సాయంత్రం నిన్న నువ్వు హాస్టల్కి వచ్చినావా?
సార్ రాత్రి అన్ని
నిన్న హాస్టల్కి వచ్చినావా నువ్వు చెప్పు. నువ్వు నిన్న హాస్టల్కి వచ్చినావా?
అవును సార్, రాత్రి
ఆ రాత్రికి వచ్చింటే గుడ్లు ఉండా లేదో చూసుకోవా నువ్వు? గుడ్లు గుడ్లు ఉండాయా లేవా చూసుకోవా వార్డన్ గారు మీరు?
పిల్లల్ని అడగండి సార్. నేను రాత్రి సార్
ఆంజలు నువ్వెందుకు సప్లై చేయలేమా గుడ్లు?
సార్ చెప్పండి, వాన పని
వాన వస్తే నీకేమి? వాన వస్తే నిన్నొచ్చిందా వాన? నిన్నొచ్చిందా వాన? నేను వచ్చినా కదా వానకి. ఇప్పుడు
రాత్రి రాత్రి ఇంకా పక్కన
ఏ ఊరు నీది?
Sir. Okay sir.
ఏ ఊరు నీది? ఆంజనేయులు నీది ఏ ఊరు? ఏ ఊర్లో ఉంటావు నువ్వు?
Sir sir sir
ఏ ఊర్లో ఉంటావు నువ్వు? ఉంటా
ఈయనే సార్ టౌన్ సార్.
ఎందుకు చేయవు నువ్వు గుడ్లు సప్లై?
అంటే రాత్రి పక్కన
అరసద్దు, నోరు మూసుకో. నువ్వు గుడ్లు సప్లై చేయ. రాత్రి వాన పడిందా నిన్న? నిన్న వాన పడిందా? నువ్వు ఎప్పుడు సప్లై చేయాలి? ఈ రోజు పొద్దున టిఫిన్ కంటే నిన్న సాయంత్రం సప్లై చేయాలి. ఎన్ని ఎక్కడ అరటి పండు లేదు, ఏమి లేవు ఇక్కడ, అన్ని అట్టే పెట్టావు. చిక్కీలు లేవు, ఏమి లేవు ఇక్కడ. ఎంత చికెన్ ఇవన్నీ నువ్వేనా సప్లై చేసేది?
సాయంత్రం తెస్తానులే సార్, అరటిపండు సాయంత్రం.
అరసద్దు, నువ్వు అరసద్దుమ్మా తల్లి, అరసాగో. అబద్ధాలు మోసం చేసుకుంటా పిల్లలందరినీ నాశనం చేసుకుంటా మీరు.
పిల్లలతో మాట్లాడండి సార్.
ఎవరు మీకు డీడీ? ఎవరు మీకు? మీకు ఏసీ డబ్ల్యూ ఎవరు? మీ హాస్టల్కి ఏసీ డబ్ల్యూ ఎవరు మా? మీరు చెప్పాలా ధైర్యంగా? మీకు మా మెనూ ప్రకారం మీకు ఇస్తున్నారు లేదు, మీరు అడగాల పిల్లలు.
Sir good morning sir.
ఇప్పుడు ఈడ మన బాకరాపురం ఉండే హాస్టల్ కింది మీదేనా?
మాదే సార్.
ఎన్ని రోజులకు ఒకసారి పోతుంటారు మీరు హాస్టల్ ఇది?
సార్ సార్
ఎన్ని రోజులకు ఒకసారి విజిట్ చేసినారు? లాస్ట్ విజిట్ ఎప్పుడు చేసినారు మీరు?
లాస్ట్ నేను మంత్లీ టూ టైమ్స్ చేయాలి సార్. రాసినాను సార్ దాంట్లో లాస్ట్.
నేను మీ మీ హాస్టల్లో ఉండా వర్స్ట్ మెయింటెనెన్స్ ఇది.
సార్ సార్
మీ పిల్లలు ఇప్పుడు డెబ్బై మంది, ఎంత స్ట్రెంత్ ఇది హాస్టల్?
ఏది సార్ ఈ పార్కు కాడ లేదు సార్.
మన డిగ్రీ కాలేజ్ పోయే రోడ్లో కింద ఉండేది అది.
ఆ, అది హండ్రెడ్ సార్.
నీ మీ కంట్రోలే కదా అది, మీదే కదా హండ్రెడ్.
ఆ, మాదే సార్.
ఇప్పుడు మెనూ ఏముంది?
నేను వస్తాను సార్, నేను వస్తాను.
ఒక్క నిమిషం ఉండు ఉండు, ఫోన్లో నువ్వే రావాల్సిన పని లేదులే, ఉండు చెప్తా. పూరి ఆలు బఠానీ కూర్మ ఉడికించిన గుడ్డు పెట్టాలా?
ఆ, పెట్టాలి సార్ ఈరోజు.
పూరి ఆలు బఠానీ కూర్మ చేస్తున్నారు, గుడ్లు లేవిడా.
ఆ, గుడ్లు కా- ఈరోజు ఉమ్, ఆదివారం సార్ పూరి.
ఏ ఆదివారమే అల్పాహారము పూరి ఆలు బఠానీ కూర్మ ఉడికించిన గుడ్డు మెను మీది.
సార్ సార్
గుడ్లే లేవు నీ దగ్గర, ఎట్లా గుడ్లు పెడతావు పిల్లలకు? ఏం అబ్జర్వేషన్, ఏం సూపర్వైజన్ మీది, నాకు అర్థం కాదు.
ఉంటాను. వస్తాను సార్, నేను వస్తాను సార్.
వంద మంది పిల్లలు ఉంటే నలభై తొమ్మిది గుడ్లు ఉన్నాయి, మిగతా నలభై ఒక్క మంది కంటే ఒక గుడ్డు అర్థం చేసి పెడతావా?
సార్ ఆమె ఆమె ఈ చెప్తా చెప్తాను
ఆమె చేసేది కాదా, మీరేం చేస్తున్నారు ఎస్డబ్ల్యూ గారు? చూసుకోవాలా, రోజు ఆదివారం ఆదివారం గుడ్లు పెట్టలే ఇలా ఊరువే పాలు నీళ్ళ పాలు పోతారు ఇలా పిల్లలకు. మన పిల్లలు అయితే అట్టే చేస్తామా?
సార్. సార్ నేను వస్తాను సార్, నేను వస్తాను సార్.
టాయిలెట్స్ ఏంటి బాగా నీట్గా క్లీన్ చేస్తున్నారా? ఎప్పుడు రెండు రోజులకు ఒకసారి చేస్తారు చెప్పాలా మీరు? ఏది ఆమెది క్లీన్ చేసామా? నువ్వేనమ్మా? ఎన్ని రోజులకు ఒకసారి నీట్ ఈ పిల్ల
మేము ఇద్దరు ఉంటాం సార్. ఒకరు వంట, ఒకరు కూరగాయలు తెచ్చి ఇచ్చేది, ఒకరు బ్యాంక్
నీట్గా చేయాలి పిల్లలకి ఇబ్బంది లేకుండా. ఈ రూములలో కసువు మీరే కొట్టుకుంటారా వాళ్ళు కొడతారా?
వాళ్ళు పద్దనే కొడతారు సార్.
మీరు రూమ్లో క్లీన్ చేసుకుంటారా మీరే?
ఆ, ఎప్పుడైనా చేస్తాం.
మీరు కానీ నీట్గా పెట్టుకోవాలా, మన ఇళ్ళలో ఎట్లా పెట్టుకుంటాం అట్లా. వాళ్ళు చేస్తారని కానీ మీరు ఏదైనా చాక్లెట్లు తినేటి బిస్కెట్లు తినేటి నీట్గా పెట్టుకుని ఎప్పుడు చదువుకుంటారు మీరు? ఇంటికా ఒకసారి ఎప్పుడన్నా చేసుకోవాలి. రోజు ఫోన్ పెట్టుకుంటే అందరూ మంచిగా ఫోన్ పెట్టుకొని ఉన్నారు. మీకులే ఫోన్లు డిగ్రీ వాళ్ళకి అవసరమేమ్మా, ఎప్పుడు ఫోన్ వాడకూడదు కదా. మీరంతా డిగ్రీనా? ఇది గర్ల్స్ డిగ్రీ కాలేజీ, ఇదే గర్ల్స్ డిగ్రీ కాలేజా పైదా లయోలానా ఉమెన్స్ కాలేజీ కదా. వంటలు ఏమేం చేయాలా ఈరోజు?
ఇప్పుడు వద్దా? బొంబాయి చట్నీ సార్.
ఏది బొంబాయి చట్నీ
చేయలేదు సార్, అన్నం పె- అన్నం పెట్టేటప్పుడు చేయాలని సార్.
కాదు, ఇప్పుడు టిఫిన్ ఏంది?
ఇప్పుడు పూరి సార్. పూరి
కూర ఏంది దాంట్లోకి?
కాదు సార్, ముందే తెచ్చి గట్టిగా పోతుంది.
కాదు కాదు, మా దాంట్లో కూర కురాకేంది?
కూర ఆలుకూరే సార్, ఆలుకూరనే.
ఇది
ఆ, చేయలేదు సార్. వాళ్ళు బొంబాయి చట్నీ అడిగితే పిల్లలు శనగపిండి తెప్పించిన మేము.
చేసి పెట్టాలి కదా. గుడ్డు లేదా ఈరోజు?
గుడ్డా సార్? గుడ్డు
ఏది మెనూ ఏది?
దాడుంది సార్.
ఏంటేంటి ఉన్నాయి
రేట్లు అయిపోయినాయా? ఏంటి సార్? అది కరెక్ట్. అది క్యారెట్ సార్. అది స్టోర్ రూమ్ అక్కడ ఉంది సార్.
ఏంటేంటి
స్టోర్ రూమ్ ఇక్కడ.
మెనూ ఏముంది చూడు బుద్ధు?
ఇదే పేపర్ ఆవిడ పంపిస్తారు పంపించినాం సార్.
అవి గుడ్లు నిన్నటికి అయిపోయినాయి సార్, వారానికి అయిపోయినాయి. సోమవారానికి ఈ రోజు ఇస్తారు సార్.
ఈరోజు పొద్దునే గుడ్డు లేదా?
ఈరోజు పదిహేను గుడ్డు ఈరోజు
ఉందా మీరీ లేదా?
మిల్లులో ఉంది.
మెనూ ఏది? ఈరోజు ఏముండాలమ్మా మెనూ? పూరి. ఏం కర్రీ చేయమన్నారు మీరు ఈరోజు? బొంబాయి చట్నీ చేయమన్నారా? వర్స్ట్ హాస్టల్. నువ్వు పులివెందులో ఉండే కానీ వర్స్ట్గా మెయింటైన్ చేస్తాను.
సార్ ఈమె సార్ వార్డను ఈమె కింద నాగేశ్వరం.
దీనికి అది కింద నేను అడిగేది కింద మీది కదా,
మళ్ళీ పైన మంది కింద మంది.
మళ్ళీ చూసుకోవాలి కదా. వర్స్ట్ హాస్టల్, చెత్త మెయింటెనెన్స్ హాస్టల్.
నేను రెండు సార్లు వస్తాను సార్, నేను టూ టైమ్స్.
నువ్వు సస్పెండ్ అవుతావు, ఆమె సస్పెండ్ అవుతారు, మీరు ఇద్దరు తెలుసుకోండి ఎవరు అవుతారు. అంటే అట్లా కదా, వంద మంది పిల్లలు ఉంటే నలభై తొమ్మిది గుడ్లు పెట్టి ఇంకా అంటే ఒక్కొక్క గుడ్డు అర్థం అర్థం పెడతారా?
లేదు లేదు సార్, నేను అర్థమంటే పెట్టదు.
ఎట్లా పెడితే నువ్వు చూసుకోవాలా లేదా? వార్డెన్ రాలి ఇంతవరకు, గుడ్లు లేవు. అంటే గవర్నమెంట్ అంత తేలిగ్గా మీకు కనబడుతుందా మీ ఏసు డబ్బులకు వార్డెన్లకు?
లేదు
వదిలేసి వెళ్ళిపోతారు అంకట్నే. అంటే వారానికి ఒక రోజు పొద్దున పూట, ఈరోజు ఆదివారం పూట ఉంటుంది, పిల్లలకు ఏదైనా వచ్చి చూసుకొని మంచి చెడ్డలు చూసుకోవాలి కదా. ఆదివారం పూట కంటిన్యూ పిల్లలంతా ఈయనే ఉంటారు అందరూ, వాళ్ళకి వచ్చి ఏదైనా మంచి చెడ్డలు చూసుకోవాలి కదా, చూసుకోవాలి కదా.
చూసుకోవాలి. నేను నిన్ననే మీటింగ్ పెట్టి చెప్పినాను సార్, నిన్న నిన్ననే చెప్పినాను రావాలమ్మా ఖచ్చితంగా మీరు.
రావాలంటే వచ్చే కదా ఏమో, మీరేం చేస్తున్నారు ఉంటా. నేను డిఏ ఆరో తేదీ మీటింగ్ ఉంది, జెడ్పీ మీటింగ్, మొత్తం అందరినీ నేను నిలబెట్టించాను మొత్తం.
అవును సార్.
వర్స్ట్ వర్స్ట్ పులివెందులలో నేను రోజు హాస్టల్ టచ్ చేస్తానే మీలో మార్పు రాలేదంటే అహంకారం అంత కొవ్వు ఉంది అందరికీ.
లేదు లేదు సార్, నేను రమ్మంటాను సార్. ఆమె ఒక్కటే సార్, ఆమె
నేను నేను ఎన్ని హాస్టల్ చెక్ చేసినా వారం వారం ప్రతి హాస్టల్ పోతాను ఆదివారం పూట. ఇంత తిరుగుతూ ఉన్నా మేము తిరుగుతానమని తెలిసినా కానీ లెక్క జమ లేదంటే ఇంకా మీకు ఎంత అహంకారం ఉండాలో చూసుకోండి. మీ ప్రభుత్వం అంటే ఎంత గౌరవం ఉంటుందో.
లేదు సార్, నేను పొద్దున్నే ఇప్పుడు నేను రెండు మూడు హాస్టల్ పోయి వచ్చినాను సార్, అంతా పూరి చేస్తాను
ఏం లాభం పూరి చేసేదేం లాభం? పూరి చేసే ఇడుందా గుడ్లుండాయా? సగం ఉదయం మీ హాస్టల్స్లో గుడ్డే పెట్టడంలే ఉదయం పూట.
సార్. సార్
నేను ఇది ఇది ఈ ఫస్ట్ హాస్టల్ కాదు కదా, నేను తిరిగిన హాస్టల్స్లో గుడ్డే పెట్టలే ఉదయం పూట.
అవును సార్, సార్
మీరు అంత మోసం. నీళ్ళ నీళ్ళు పాలు పోసేది, రెండు లీటర్లు తీసుకొచ్చేది వంద మంది పాలు పోస్తారా?
లేదు సార్, నేను చెప్తాను సార్.
నేను చెప్పేది చెప్పేది ఏముండదు, చెప్పేది ఏం చెప్తావు నువ్వు? ఏ ఊరు?
ఊరు చెప్పు నేను.
ఈ ఊరు. ఏడమిల్లు నీదెవరు?
సార్ ముదుగుబ్బ సార్.
ముదిగుబ్బా. ఏ ఊరు ముదిగుబ్బా?
సార్ ఇక్కడ ఉందా సార్?
ఏ ఊరుగా ముదిగుబ్బా? నలభై తొమ్మిది గుడ్లున్నాయి వంద.
గుడ్లు ఎందుకు తేరమ్మా?
ఇవేం చెప్తాది? పైన చెప్తా, పైన మూడు గుడ్లున్నాయి. ఇవేం చెప్తాది?
అట్లా కాదమ్మా, మీరు ఖచ్చితంగా అన్ని ఖచ్చితంగా పెట్టాలి.
నిన్న సాయంత్రం ఆంజనేయులు పెరుగు తెస్తాంటే చెప్పినాం గుడ్లు పొద్దునకి లేవు అని. వాన వస్తుందని
ఆంజనేయులకు చెప్పేది కాదమ్మా, ఆంజనేయులు కాబట్టి ఇంకోసారి తీసుకురండి, ఆంజనేయులకి దగ్గర తీసుకురావాలా సార్. ఆమె కూడా నిన్న మీటింగ్ పెట్టి చెప్పినా సీరియస్గా ఉంది మా పరిస్థితి, మీరు అందరూ అటెండ్ కావాలి కావాలి. మరి తిప్పు వచ్చంటే వచ్చన్నాయి సార్ అంటే తిప్పాలి సార్ వచ్చినప్పుడు చూపించాలి.
మామూలు నీళ్ళు కాదు, ఫిల్టర్ అవుతానయా?
చిన్న చిన్న
మామూలు నీళ్ళే, ఫిల్టర్ నీళ్ళ?
కాలే సార్, ఫిల్టర్ అయింది.
మళ్ళీ చేపియాలి కదా.
చేపించినాం మొన్న.
నువ్వు కాదు సమాధానం చెప్పాల్సి, నీకేం సంబంధం? అన్నం చేసుకో పాపం, నీకేం సంబంధం పాపం. బాగాలేదు వాడు. చెప్పండి, ఇంకేముండే సమస్యలు? నీళ్ళ చూడు, చిన్న పిల్లోళ్ళు నీళ్ళు రాలే. ఈ కాలం వాన పడుతుంది, వానల కాలం అంటే పిల్లల పరిసరాలు అప్పుడే పరిసరాలు పట్టాయి. ఆ నీళ్ళు అంటే ఆ నీళ్ళు తాగి పాసి, అది పాసి ఎట్లా పిల్లోళ్ళు అది నెలకి ఏమేమి ఇస్తారు? నెలకి ఇస్తారా, ఎప్పుడు ఇస్తారు?
నెలకు వన్ ఎయిటీ రూపీస్ హాస్పిటల్కి వస్తుంది సార్, నూట ఎనభై రూపాయలు.
ఎంత డబ్బు ఇస్తారా ఇలాగెట్లా?
ఆహా, వాళ్ళ అకౌంట్లో, వాళ్ళ అమ్మ మదర్ అకౌంట్లో పడుతుంది సార్.
మీ అమ్మాయిలు తీసుకొచ్చి ఇస్తారు మీకు సోప్స్ ఇవన్నీ.
మళ్ళీ సారు
డైనింగ్ అనా? మీకు మీకు అన్నమే పెట్టకుండా ఏం డైనింగ్ తింటారు మీరు? మీరు అడగాల వార్డన్ను, మాకు ఎన్ని ఉన్నాయి మెనూ, ఏమేమి ఉన్నాయి, ఎన్ని పెట్టాలా? మీకు గుడ్డు పెట్టాలి ఇప్పుడు పొద్దున పూట. గుడ్డు లేవు, గుడ్లే లేవు ఇక్కడ. గుడ్లు లేవంటే వాన పడతామని చెప్తాను మీ వార్డను. వానకు గుడ్లకి ఏమైనా సంబంధం ఉంది పాప? అడగాలమ్మా, మీరు అడగాల. మిమ్మల్ని ఏం చేయరు. నా నెంబర్ ఇక్కడ చెప్తే ఇస్తా. మిమ్మల్ని వార్డను వాళ్ళు ఏందన్నా ఏమైనా తిడితే నాకు ఫోన్ చేయండి. మీకు ఏమేమి రావాలో అన్నీ ఉండాలి. గుడ్డు ఉండాలి, మెను ఏముందో అన్నీ చూసుకోండి. పొద్దున్నే చికెన్ పాలు పోయాలి. ఎన్ని పోయాలి మీకు? ఎన్ని లీటర్లు పోయాలి ఒక్కొక్కరికి? ఎన్ని ఎంఏ? Fifty grams. ఎన్ని వస్తాయి ఫిఫ్టీ గ్రామ్స్? పెద్ద గ్లాసులు వస్తాయి.
ఐదు లీటర్లు.
వీళ్ళు ఎన్ని తెస్తారు? ఇంతమంది కలిసి రెండు లీటర్లు తీసుకొచ్చి పాలు పోస్తారు. అన్ని హాస్టల్ అదే పరిస్థితి. ఈ ఒక్కటి కాదు, అన్ని హాస్టల్ రెండు లీటర్లు తీసుకొచ్చి నీళ్లు పోసి మసిపోయి మారేడు చేసి ఇంకా నీళ్ళ పాలు నీళ్ళ పాలు తాగే బదులు ఊరుకునేది మేలు కదా ఇల్లు. అట్లా రోగాలు వచ్చిపోతారు ఇల్లు.